ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల మొదటి తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము నూతన ఆశీర్వాదం. నూతన ఆశీర్వాదం. దేవుని వాక్యం చదువుదామండి. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే ఇది అది మలుచును, మీరు దాన్ని ఆలోచింపరా. నేను అరణ్యములో త్రోవ కలుగు చేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి గతించినటువంటి ఐదు నెలలు ప్రియప్రభు మనల్ని తన కృపలో భద్రపరిచి, కృప వెంబడి కృప చూపించి, మనకంటే మంచివారు, గొప్పవారు, నీతిమంతులు, పరిశుద్ధులు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయినప్పటికీ మరి మనల్ని ఇంకా సజీవుల లెక్కలో ఉంచి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఈ జూన్ నెల, ఈ ఆరో నెల మొదటి తారీఖునే ఈ రీతిగా ప్రవేశించే గొప్ప భాగ్యాన్ని ఆ ప్రభు మనకు దయచేసినందుకే ప్రభువును మనం ఎంతగానో ఆయన చేసిన మేళ్లను, ఉపకారాలను గత ఐదు నెలలు జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువును మనం స్తుతించాలి. దేవుని బిడ్డలారా, మనం చదివినటువంటి భాగంలో మనం చూసినట్లయితే యెషయా గ్రంథం నుంచి చదివాం. యెషయా గ్రంథం బైబిల్ గ్రంథంలో నిగూఢమైనటువంటి గ్రంథం. బైబిల్ పండితుడి పుస్తకాన్ని మినీ బైబిల్ అని కూడా ప్రస్తావిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ గ్రంథంలో అరవై ఆరు అధ్యాయాలు ఉన్నాయి. ప్రప్రథమంగా నలభై నుండి చివరి వరకు ఇశ్రాయేలుకు వర్తించే సందేశం, విశ్వాసులకు ఆలకించే ఆ సందేశం, ఆ అవిశ్వాసులకు అలమటించే సందేశం. ఈ అధ్యాయం ప్రారంభంలోనే తన ప్రజలైన ఇశ్రాయేలుకు ఆరు ముఖ్యమైన సందేశాలు అందిస్తుంది. నేను నిన్ను సృజించి ఉన్నాను, నేను నిన్ను నిర్మించి ఉన్నాను, నేను నిన్ను విమోచించి ఉన్నాను, నేను నిన్ను పిలిచి ఉన్నాను, నీ పేరు నేను ఎరిగి ఉన్నాను, నేను నిన్ను సొంతం చేసుకున్నాను. ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే ఇవన్నీ కూడా మొదటి వచనంలోనే ఉన్నాయి. మొదటి వచనంలో ఆశీర్వాదం ఉంటే రెండో వచనం నుండి వాగ్దానం, నీకు తోడేయుందును, నీ మీద పొర్లి పారవు, నిన్ను కాల్చవు. గమనించారా దేవుని బిడ్డారా? నీళ్లు మనల్ని కాల్చలేవంట, అగ్ని పొర్లి పొంగ్ పొర్లి పారదు. ఎందుకంటే నీటి నీటి లక్షణాలు అగ్ని లక్షణాలు వేరైనవి. అంటే వేరు వేరు సమస్యలకు ఒకే పరిష్కారం, నేను మీకు తోడైందును. దేవుని బిడ్డ, ఈ యొక్క ఆ నూతన నెలలో, ఈ జూన్ నెల అంతా కూడా ప్రభు నీకు నాకు కూడా వాగ్దానం చేస్తున్నాడు, నేను మీకు తోడే ఉంటాను. మీ కష్టాలు, సమస్యలు, మరి వ్యాధుల్లో, రోగాలు, ఆ అనారోగ్య పరిస్థితి, అన్ని విషయాల్లో కూడా ప్రభు ఈ యొక్క నెలంతా కూడా ప్రభు ప్రారంభం నుంచి చివరి వరకు కూడా తోడే ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. ఇవన్నీ చెప్తే పంతొమ్మిదో వచనం దేవుడు తన ప్రజలతో ఈ మాటలు పలుకుతున్నాడు. ప్రతి విశ్వాసి దేవుడు వారి జీవితంలో ఒక నూతన క్రియ చేయాలని ఆశపడుతూ ఉంటాడు, ఆకాంక్షిస్తూ ఉంటాడు. ఎందుకంటే మహాజ్ఞాని సొలొమోను అనుభవపూర్వక ఈ మాటలు చెప్తాడు. సూర్యుని క్రింద క్రొత్తది ఏది కూడా లేదు. అందుకు మానవుడు నూతన క్రియ ఆశిస్తూ ఉంటాడు. అందుకు ప్రభు ఏమంటున్నాడంటే, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేసినాను. మరొక మాట ప్రభు ఏమంటున్నాడంటే, ఈ నూతన క్రియ ఇప్పుడే మలుచును. అంటే చివరిగా ప్రభు ఏమంటున్నాడంటే, మీరు దాన్ని ఆలోచించరా. వాస్తవానికి ప్రభు అనాల్సిన మాట ఏంటంటే, మీరు దాన్ని చూడరా అని అనాల్సింది పోయి ప్రభు వారు ఏమంటున్నాడంటే ఏమంటున్నాడంటే మీరు దాన్ని ఆలోచింపరా అంటున్నాడు. నూతన క్రియ చూడాలి కానీ ఆలోచిస్తారా? ఆలోచించ చించని ఆ వాడు చూడలేడు. ఆలోచించకుండా చూస్తున్నాడంటే వీక్షించట్లేదు. కాబట్టి ఈ నూతన క్రియను గురించి ప్రభు మనను ఆలోచించమంటున్నాడు. ఆలోచిద్దామా దేవుని బిడ్డారా? ఈ నూతన సం నెలలో దేవుడి నీ పట్ల నూతన కార్యం, ఒక నూతన అద్భుతం, ఒక నూతన ఆరోగ్యం, బలం ప్రభు నీకు దయచేయబోతున్నాడు. అరణ్యములో త్రోవ కలుగ చేస్తున్నాను అంటాడు, ఎడారిలో నదులు పారు చేస్తున్నాను అంటాడు. అరణ్యము ఎడారి ఒకటి ఒకటే కదా, వేరు వేరు పదాలు ఎందుకు చూస్తున్నాం? పర్యాయ పదాలని మనం అనుకుంటున్నాం, కానీ పొత్తుతో కూడిన పదాలని నేను అంటాను. ఈ నూతన క్రియ నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఏంటండి? ఐదు ప్రాముఖ్యమైన విషయాలు మనం చూద్దామండి. మొదటగా నూతన క్రియ దేవుడే చేయగలడు. మీరు గమనించారా దేవుని బిడ్డారా? అరణ్యములో త్రోవ ఏర్పడాలంటే నది పారాల. వాస్తవానికి ఐగుప్తు ఒక అరణ్యం కంటే ఘోరమైంది. ఆ అరణ్యానికి ఒకే ఒక అందం నైలు నది. అరణ్య జీవితాలకు కూడా వాక్యమైన నది పారినప్పుడే ఒక మార్గం ఏర్పడుతుంది, ఒక గమ్యం కలిగి ఉంటుంది, ఒక దిశలో ప్రయాణిస్తారు. పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు ఇస్రాయేల్ అనే అరణ్య ప్రదేశం భౌగోళికంగా కనబడలేదు. ఎప్పుడైతే వాక్యమైన నది నెరవేరిందో వారు ప్రపంచ పటచిత్రంలో ఏర్పడ్డారు. మీకు నాకు గుర్తింపు వాక్యమే, మీకు నాకు దారి చూపించేది వాక్యమే. దేవుని బిడ్డ, దినదినము వాక్యం చదువుతున్నావా? వాక్యం ఎప్పుడైనా తెరిచావా? లేక ఆదివారమే ఆయా సమయాలైన వాక్యం తెరుస్తున్నావా? అయ్యో ఎంత విచారం. రెండోదిగా నూతన క్రియ దేవుడే చెప్పగలడు. ఆ మొదటి పదము ఒకసారి గమనించండి. ఇదిగో అనే మాట ప్రకటించే మాట, ఇదిగో అనే మాట పరిచయం చేసే మాట, ఇదిగో అనే మాట ప్రభు మాట. ఇదిగో అనే మాటకు అర్థం నేను చెప్తున్నాను వినండి కాదు, నేను చెప్తున్నాను చూడండి. ఏమి చెప్తున్నాడు ప్రభు మనకి? ఏం చెప్తున్నాడు? ఇదిగో నేను అంటే నేను నేనే, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు. నేనే మీ సృష్టికర్తను, నేనే మీ రక్షకుడును, నేనే మార్గమును, నేనే ద్వారము. నూతన క్రియ, ఈ నూతన క్రియ దేవుడే చెప్పగలడు. మూడవదిగా ఆ చివరిగా నూతన క్రియ దేవుడే మరి చూపించగలడు. చాలా మార్లు మనం ఏమనుకుంటామంటే చూపించేది కదా చెప్పేది అనుకుంటాం, మరికొన్ని మార్లు చెప్పి కదా చేసేది అనుకుంటాం. కానీ దేవుని ఆలోచన చూడండి, మొదట ఆ చేసి తర్వాత చెప్పి అటు తర్వాతనే ఆయన చూపిస్తున్నాడు. ఆది కాండంలో మొదట దేవుడు చేశాడు, తర్వాత మానవుని చెప్పాడు, అటు తర్వాత కుటుంబానికి చూపించాడు. దేవుడు చేస్తున్నాడంటే చెప్తాడు, చెప్పాడంటే చేయిస్తాడు. అందుకే దేవుడు ఈ నూతన క్రియ మరి చూపించగలడు. ఆలోచించావనే మాటకు అర్థం చూ చూ చూసారా? మనసుతో చూడనిది కంటితో చూడగలమా? కంటితో చూసేది లోకం మనసును నింపగలుగుతామా? ఆ ఆత్మ తృప్తి పడగలుగుతుందా? మనసుతో చూసి కంటితో వీక్షించడం ఆత్మీయ లక్షణం. దేవుడే చేయగలడు, దేవుడే చెప్పగలడు, దేవుడే చూపించగలడు. ఈ నూతన దేవుడు మన హృదయమనే పలక మీద వ్రాయగలడు. దేవుని బిడ్డ, ఈ నూతన సంవత్సరంలో, ఈ నూతన నెలలో దేవుడు నీ పట్ల ఒక నూతన కార్యం, ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నూతన కార్యం, నూతన అద్భుతం, నూతన మార్గం దేవుడి నీ పట్ల ఆ తెరవబోతున్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. గతించిన ఐదు నెలలు నాయన నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి కాచి కాపాడి తిరిగి నాయన మరొక నూతన నెలలో అనగా జూన్ నెల మొదటి తారీఖు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ ప్రారంభ దినాన్ని ఈ రీతిగా నాయన నీ వాక్యాన్ని ధ్యానించే కృప మీరు మాకు యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం ద్వారా నూతన క్రియ చేయబోతున్నానని వాగ్దానం చేస్తున్నాను ఆయన. నీ వాగ్దానం ఎంతో నమ్మదగిన తండ్రి, నువ్వు ఎంతైనా నమ్మదగిన దేవుడు నాయన స్తోత్రాలు. ఈ వర్తమానం వింటూ, ఈ వర్తమానం సిద్ధం చేస్తూ, ఈ వర్తమానం అనేకులు షేర్ చేస్తున్న బిడ్డలను బహుగా దీవించండి నాయనా. నీ స్తోత్రాలు. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆ శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీడలు బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోతండి. మా తండ్రి రోగులైన బిడ్డలపై ఒక నూతన కార్యం జరిగించుకున్న ఆయన నూతన ఆరోగ్యం, నూతన బలం, నూతన శక్తి దయచేయండి ఆయన. మా తండ్రి Holy Trinity Church Ministries ద్వారా మరి మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను దీవించి ఆశ్రయించి ఈ నూతన నెలలో నాయన ఈ నెలలో వారి ప్రతి అవసరత క్రీస్తు యేసు మహిమలో తీర్చని ప్రభు నీకు వందనాలు. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం. బిడ్డలు లేని దర్ప దంపతుల గర్భఫలం ఇచ్చి బహుమానం కనుక అటు వారి గర్భఫలాలు అని ప్రకటిస్తున్నాం తండ్రి. ఉద్యోగం లేని బిడ్డలకు స్వదేశ విదేశాలు ఈ నెలలో వారి అర్హత మించిన ఉద్యోగాలు యేసు నామములో వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో మా ప్రభు అద్భుతంగా వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారు వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతటా బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయండి. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి, ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని నాయన ఈ నెలంతట్లో నీ దూతలు నాయన బిడ్డలకు కావలించి నాయన ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం కృపాక్షేమల బిడ్డలు వంట వంచినట్టు చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.